హాయ్, హలో, నమస్తే, welcome to Mahalakshmi diaries. నేను మహాలక్ష్మి. Tirumala తిరుపతి అనగానే ముందుగా మనకు వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు. ఆ తర్వాత హుండీ, ఆ తర్వాత తిరుపతి లడ్డు గురించి మనం మాట్లాడుకోవాలి. మరి ఈ తిరుపతి లడ్డూని అసలు ఎవరు తీసుకొచ్చారో వారి గురించి తెలుసుకుందాం.
తిరుపతి లడ్డు ప్రసాద సృష్టికర్తగా భావించేది కళ్యాణం అయ్యగారు. 1940లో ఆయన కుటుంబం నుండి వచ్చిన ప్రత్యేకమైన లడ్డూ రెసిపీ భక్తుల కోరిక మేరకు టిటిడి చేత అధికారిక ప్రసాదంగా స్వీకరించబడింది. దీంతో లడ్డూ Tirumala లో మమైకమైంది. కళ్యాణం అయ్యగారు గురించి ముఖ్య విషయాలు: లడ్డూకి ప్రాణం పోసిన వ్యక్తి. ఆయన ప్రవేశపెట్టిన లడ్డూ విధానం తిరుపతికి పర్యాయ పదంగా మారింది. ఆయన పేదవారి సంక్షేమానికి కృషి చేశారు. తన తాళి, పెళ్లి బట్టలు వంటి వాటిని అవసరమైన వారికి దానం చేశారని వార్తలు చెబుతున్నాయి. Tirumala లో సంగీత, నృత్య ఉత్సవాలను ప్రారంభించారు. అవి నేటికి కొనసాగుతున్నాయి. లడ్డూ తయారీకి మిరిసిదారి వ్యవస్థను సృష్టించారు. దీని ద్వారా జంకర్ మిరసిదార్ అనేవారు లడ్డూలు తయారు చేసేవారు. వీరికి వాటా కూడా లభించేదట. ఆయనలోని గొప్ప గుణాలకు, వినయానికి గుర్తుగా రాజకీయవేత్త చక్రవర్తి రాజగోపాలాచారి ఆయనకు కళ్యాణం అయ్యంగార్ అని పేరు పెట్టారు. 1940లో కళ్యాణం ఉత్సవం రోజుల్లో ఆయన వారసుల నుండి వచ్చిన ప్రత్యేక రెసిపీతో లడ్డూ ప్రసాదంగా మొదలైంది. భక్తుల కోరిక మేరకు టిటిడి దీన్ని అధికారిక ప్రసాదంగా మార్చింది. పూండిస స్థానంలో లడ్డూ ప్రవేశించింది. ఈ విధంగా కళ్యాణం అయ్యంగార్ తిరుపతి లడ్డూ చరిత్రలో ఒక ముఖ్యమైన పాత్రని పోషించారు. ఆయన వారసత్వం నేటికి కొనసాగుతోంది. తర్వాత కాలక్రమంలో క్రీస్తు శకం 1444లో సుఖీయం, క్రీస్తు శకం 1455లో అప్పం, క్రీస్తు శకం 1461లో వడ, క్రీస్తు శకం 1469లో అత్తిరసం పేర్లతో తయారు చేసిన ప్రసాదాలను స్వామివారికి నివేదించేవారు. క్రీస్తు శకం 1480లో మనోహరం పేరుతో తీయని పదార్థాన్ని శ్రీవారి నిత్య నైవేద్యానికి ఉపయోగించడం ప్రారంభమైంది. అప్పట్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండే వడలకే ఎక్కువ ప్రాముఖ్యత ఉండేది. ఈ మేరకు క్రీస్తు శకం 1803లో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రాంతాన్ని పాలించే ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలో శనగపిండి పాకంతో తయారు చేసిన బూందీని ప్రసాదంగా వినియోగించే ఆచారం ప్రారంభమైంది. క్రీస్తు శకం 1843, క్రీస్తు శకం 1933 మధ్యకాలంలో తిరుమలేశుని ఆలయ పరిపాలన నిర్వహించిన మహంతుల కాలంలో ఆ బూందీ ప్రసాదాన్ని మనోహరం పేరుతో చలామణిలోకి తెచ్చారు. 1933వ సంవత్సరంలో Tirumala తిరుపతి దేవస్థానాల తర్వాత స్వామివారి నివేదనలతో వివిధ రకాల ప్రసాదాలతో పాటు బూందీ నివేదనలతో చోటు చేసుకున్న వివిధ రకాల ప్రసాదాలతో పాటు బూందీ నివేదన కొనసాగుతూ ఉండేది. 1940లో బూందీని లడ్డూ రూపంలో స్వామివారికి నివేదించి దాన్ని ప్రసాదంగా భక్తులకు అందించే విధానం మొదటిసారిగా ప్రారంభమైంది.
అప్పటి నుంచి Tirumala లడ్డూ ప్రసాదానికి క్రమంగా ఆదరణ పెరిగింది. అనంతరం లడ్డూల తయారీకి ప్రత్యేకంగా రూపొందించిన దిట్టాన్ని 1950లో టీటీడీ ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. ప్రస్తుతం లడ్డూల తయారీకి వినియోగించే పదార్థాల దిట్టం సవరించారు. దీని ప్రకారం 5100 లడ్డూల తయారీకి దిట్టం ప్రకారం 804 కిలోల ముడి సరుకులు వినియోగిస్తూ ఉంటారు. ప్రసాదాలను పెద్ద మొత్తంలో తయారు చేయడం ప్రారంభించిన తొలి రోజుల్లో అర్చకులు, జియ్యంగార్లు కొందరికి మాన్యాలిచ్చి తయారు చేయించేవారు. శ్రీవారికి ప్రతిరోజు మొదటి గంట, రెండో గంట, మూడో గంట సమయంలో నైవేద్యం సమర్పణ చేస్తారు. గురువారం, శుక్రవారం మినహా మిగిలిన రోజుల్లో నైవేద్య సమయాల్లో ఎలాంటి మార్పు ఉండదు. అయితే గురు శుక్రవారాల్లో కూడా రెండో గంట సమయంలో కొంత మార్పు ఉంటుంది. మొదటి నివేదన ఉదయం 5:30 ప్రారంభమవుతుంది. రెండో గంట ఉదయం 10 గంటలకు, మూడో గంట రాత్రి 7:30కు ఉంటుంది. అయితే గురు శుక్రవారాల్లో రెండో గంట 2.5 గంటల ముందుగా ఉదయం 7:30కు ఉంటుంది. వెంకన్న స్వామికి సమర్పించే నైవేద్యాలు నిత్యం ఒకేలా ఉంటాయి, కానీ ప్రతి నివేదనలో కొంత వైవిధ్యం ఉంటుంది. శ్రీవారికి నిత్యం 51 పెద్ద దోశలు, 51 చిన్న దోశలు, 51 పెద్ద అప్పాలు, 102 చిన్న అప్పాలను మాత్ర ప్రసాదం ప్రత్యేకంగా తయారు చేసిన పాయసం, పెసరపప్పు, తిరుప్పావడ, జిలేబీ, మురుకు, ప్రత్యేకంగా పోలీలు, కదంబం, చక్కెర పొంగలి, లడ్డూలు, వడలు, పులిహోర, దద్దోజనం, పొంగలి, సీర, మొలహోర, తోమాలను వారం రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ప్రసాదాన్ని స్వామివారికి సమర్పిస్తారట.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.